초대교회의 모든 그 진리가 다니엘 7장의 예언에 따라서 이집에서 파괴되어 버렸어요.
దానియేలు 7వ అధ్యాయములో ప్రవచింపబడినట్లుగానే తొలినాటి సంఘము యొక్క సత్యములన్నీ నాశనమయ్యెను. సత్యమును పునరుద్ధరించి సీయోనును పునర్నిర్మించగలిగేది దేవుడు మాత్రమే.
이걸 온전히 재건시켜 줄 수 있는 분은 하나님밖에 없기 때문에 여러분들 시온이 어떤 곳인지 알았어야 됩니다.
ప్రతి ఒక్కరూ మీరు సీయోను అనగా ఏమిటో స్పష్టమైన అవగాహన కలిగియున్నారా? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినప్పటికీ సీయోనుకు సంబంధించి దేవుని యొక్క చిత్తము మీకు తెలుసా?
단어는 성경 속에 기록되어 있겠지만 하나님의 뜻하신 바를 아셨느냐는 뜻입니다.
మీకు తెలిసియుండెనా?
아셨나요?
ఎవ్వరికీ తెలియలేకుండెను.
몰랐습니다. 저도 모르고 여러분도 모르고 우리 하나님이 이 땅에 오시지 않았더라고 하면 우리는 멸망의 그 순간을 기다릴 수밖에 없는 그런 존재가 되고 말았을 것입니다.
దాని గురించి నాకు లేదా మీకు తెలియలేదు. దేవుడు ఈ భూమిపైకి రానట్లయితే నాశనము యొక్క క్షణం కొరకు వేచియుండటం తప్ప మనకు వేరే మార్గం ఉండేది కాదు.
그러나 만일에 하나님의 그 시온에서 그가 우리에게 친히 가르침을 주시고 이렇게 해서 잊어버리고 파손되었던 모든 절기의 그 법도를 온전히 회복시켜 주셔서 영원한 천국 갈 수 있도록 길을 인도해 주셨습니다.
అదృష్టవశాత్తు అంత్యదినాలలో దేవుడే స్వయంగా వచ్చి సీయోనులో తన మార్గములను మనకు బోధించారు. నాశనం చేయబడిన మరియు కొట్టివేయబడిన పండుగల యొక్క నియమాలన్నిటినీ దేవుడు పూర్తిగా పునరుద్ధరించారు మరియు మనలను నిత్య పరలోక రాజ్యమునకు నడిపించారు.
이런 일을 예언 따라서 진행하신 분이 누구십니까?
ప్రవచనం ప్రకారంగా ఈ విషయాలన్నిటినీ ఎవరు నెరవేర్చారు? అది మన పరలోక తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు కాదా?
그리스도 하늘아버지 안상홍님 아니십니까? 아버지 안상홍님이 이 땅에 나타나지 아니하셨더라면 여러분 저도 하늘어머니 다 알 수 없습니다.
తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు ఈ భూమిపైకి రానట్లయితే పరలోక తల్లి గురించి ఎవ్వరికీ తెలియదు.
아무도 모르는 가운데 구원의 모든 역사는 끝이 나고 말았습니다.
ఈ సత్యము ఎవరికీ తెలియకుండానే రక్షణ యొక్క కార్యము అంతా ముగిసియుండేది.
그러나 오셔서 우리에게 가르침을 주셨습니다.
ఏమైనా ఆయన వచ్చి మనకు సమస్తము బోధించారు.
그가 그 도로 우리에게
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును అని ప్రవచించబడెను.
가르침을 주시는데 뭘 가르쳐 주셨느냐 하면 초대교회에 하나님께서 세워놓고 가신 마귀가 전부 부숴버리고 없애버리고 예수님이 전부 되찾아주셨고 복구시켜 주시고
అయితే దేవుడు మనకు ఏమి బోధించారు? తొలినాటి సంఘ సమయంలో దేవుడు సత్యమును స్థాపించారు. ఏమైనా సాతాను సత్యమంతటినీ నాశనం చేసినందున దేవుడు వచ్చి మన కొరకు సత్యమును పునరుద్ధరించారు.
유월절과 그 삶사의 진리 또 안식일의 법과 하나님과 맺은 언약 전부 다 재정립을 해주셨습니다.
దేవుడు మానవాళితో చేసిన నిబంధనలన్నిటినీ, పస్కాను, 3 మార్ల 7 పండుగలను మరియు విశ్రాంతి దినము యొక్క నియమాన్ని పునరుద్ధరించారు. ఈ కార్యమును ఎవరు మాత్రమే చేయగలరు?
누구만 할 수 있다고요?
దీనిని నెరవేర్చువారు దేవుడు మాత్రమే.
오직 하나님만 할 수 있습니다. 어떤 사람들은 그런 얘기를 합니다.
అయినప్పటికీ కొందరు ప్రజలు ఇది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడియున్నందున అది చదవటం ద్వారా నేను కూడా అలా చేయగలను, నేను కూడా దానిని అనుకరిస్తూ అలాంటి పని చేయగలను అని చెప్పుదురు.
아니, 성경에 적혀 있는 거 그대로 보고 나도 할 수 있겠네, 나도 흉내 낼 수 있겠네라고 얘기합니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క 66 గ్రంథాలు అనునవి దేవుడు ఈ భూమిపైకి వచ్చి మనకు బోధించినప్పుడు మాత్రమే మనం గ్రహించగలిగే మరియు తెలుసుకోగల ఒక మర్మము.
오직 성경 66권은 하나님이 이 땅에 오셔서 우리에게 가르쳐 주실 때 비로소 우리가 깨닫게 되고 알게 되는 비밀도 미가 4장에서
ఇది మీకా 4వ అధ్యాయంలో ప్రవచింపబడెను.
지금은 유월절 진리가 이해가 빨리 되죠?
ఇప్పుడు మీరు పస్కా యొక్క సత్యమును సులభంగా గ్రహించగలరు.
쉽죠? 그러나 그 전에 유월절이 이해가 되었습니까?
అయితే మీకు పస్కా గురించి ఇంతకు ముందు తెలుసా?
그냥 뭐 십자가 예수만 믿으면 되고 그런 거 뭐 복잡하게 뭐 때문에 공부해야 되나
గతంలో మీరు మనం సిలువను ఆరాధిస్తూ మరియు యేసును విశ్వసించవలెను. మనం అంతగా చదువుకోవాలా? అది చాలా క్లిష్టంగా ఉన్నది అని ఆలోచించి ఉండవచ్చు.
이런 정도의 생각을 했을 수도 있겠습니다만 지금은 유월절, 무교절 절기에 대해서도 여러분들이 다 가르침을 받고 배웠기 때문에
ఏమైనా ఇప్పుడు మీరు పస్కా మరియు పులియని రొట్టెల పండుగ వంటి పండుగల గురించి నేర్చుకున్నందున ఇది చాలా సులభంగా ఉన్నది.
굉장히 쉽게 느껴집니다.
주께서 이 땅에 오셔서 알려주지 아니하셨다.
దేవుడు ఈ భూమిపైకి వచ్చి మనకు తన బోధనలను బోధించినట్లయితే సీయోను ఎన్నటికీ స్థాపించబడేది కాదు, మరియు దేవుని యొక్క 3 మార్ల 7 పండుగలను ఎవ్వరూ పునరుద్ధరించలేరు.
이 시온은 절대 세워질 수가 없고 그 누구도 하나님의 이 위대한 3차의 7개 절기를 복구시킬 수가 없었습니다. 그래서 절기 지키는 이 시온은 누구에 의해서 반드시 세워진다고요?
కాబట్టి దేవుని పండుగల పట్టణమైన సీయోనును ఎవరు స్థాపించగలరు? సీయోనును స్థాపించగలిగేది దేవుడు మాత్రమే.
하나님에 의해서 세워지는 시온이지 사람에 의해서 세워지는 시온이 결단코 아니라는 것을 하나님께서 우리에게 알게끔 하셨기 때문에 여기서 이 시온을 건설하신 이분은 누구실까?
ఎవరూ సీయోనును స్థాపించలేరు. ఈ విధంగా ఆయన సీయోనును స్థాపించునని గ్రహించేలా దేవుడు మనలను అనుమతించారు. కావున సీయోనును స్థాపించువారిని మనం గుర్తించగలగాలి.
다 우리가 알아봐야 되겠습니다. 오늘날 우리 주위에 많은 거짓 그리스도들이 등장하고 거짓 선지자들이 출몰하고 있습니다.
ఈనాడు మన చుట్టూ అనేక అబద్ధ క్రీస్తులు మరియు అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. మనం వారి గుర్తింపును గుర్తించగలగాలి.
구별할 줄 아셔야 되겠습니다. 그들이 과연 시온은 건설했는가?
వారు సీయోనును స్థాపించారా? వారు పండుగలను తీసుకువచ్చారా?
절기는 가지고 있는가? 전부 검색해 봐야 됩니다.
మనం దీని గురించి నిర్ధారించుకోవలెను.
그런 가운데 참된 거짓을 올바르게 이해해서 영원한 천국 구원에 이르라고 성경 66권에 기록되어 있습니다.
అలా చేయడం ద్వారా మనం అబద్ధం నుండి సత్యాన్ని సరిగ్గా గుర్తించి నిత్య పరలోక రాజ్యంలో రక్షణ పొందవలెను. ఇది పరిశుద్ధ గ్రంథపు బోధనలు.